Anakapalli జిల్లా రావికమతం మండలంలో తులసి కళ్యాణ మండపాన్ని ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల వ్యయంతో ప్రారంభించిన అనకాపల్లి ఎంపీ సిఎమ్ రమేష్ జగన్ ప్రభుత్వానికి పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్య పద్ధతిపై అవగాహన లేదని విమర్శించారు. పరిశ్రమల అభివృద్ధికి అడ్డంకులు ఏర్పడుతున్నాయని, మెడికల్ కాలేజీలపై అనవసర విమర్శలు ప్రజలను మోసపోతున్నాయని పేర్కొన్నారు. చోడవరం, మాడుగుల, పాయకరావుపేట, మాకవరపాలెం ప్రాంతాల్లో పరిశ్రమలు ప్రారంభమవుతున్నాయని, యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాయని తెలిపారు. రోడ్ల అభివృద్ధికి వేల కోట్లు మంజూరు అయ్యాయని, పోలవరం నీటితో పాడి పంటలు సమృద్ధిగా ఉత్పత్తి అయ్యే అవకాశం ఉందని చెప్పారు. కూటమి ప్రభుత్వం పరిశ్రమల అభివృద్ధికి ప్రత్యేక దృష్టి సారిస్తున్నది.
ఈ ప్రైవేటు PPP పద్ధతిలో చేసే విధంగా మనం మన దగ్గర కూడా కాలేజీలు రావాలా, ఇక్కడ ఎక్కువ మంది డాక్టర్లు బయటికి చదువుకొని రావాలా, వారి జీవితాలు బాగుపడాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చేస్తుంటే ఏ విధంగా మనం మేలు చేయాలా, ఇక్కడ ప్రాంత ప్రజలకు ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు రావాలా, ఏ విధంగా ఈ రోడ్లు బాగుపరచాలా, ఏ విధంగా రైతులకు పోలవరం నీళ్లు తీసుకురావాలనే దాంట్లోనే ఈ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఎల్లరూ అన్ని అన్ని రకాలుగా చేస్తున్నారు. వారు అందరికీ కూడా మనం ఎప్పుడు కూడా వారికి సహకారం అందించాలని చెప్పేసి నేను తెలియజేస్తూ, ఈ కళ్యాణ మండపం కట్టిన మన అడారి ఆనంద్ గారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ డైరీ పాలక వర్గం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాను. ఇప్పుడు ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ మన వాళ్ళందరూ కూడా ఆ PPP మోడల్ అంటే ఏంటనేది స్టడీ చేయక అతను తెలుసుకోకుండా ఈ విధంగా మాట్లాడుతున్నాడు. రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి మళ్ళీ ఇప్పుడు కూడా అపోజిషన్లో ఇక్కడ మనకు పరిశ్రమలు రావాలని మేమంతా తిరిగి ప్రతి ఒక్క పరిశ్రమ పెద్ద పెద్ద కంపెనీస్ దగ్గరికి అందరి దగ్గరికి మేము వెళ్తుంటే వీళ్ళు అక్కడి నుంచి పరిశ్రమలు పెట్టొద్దు, మళ్ళా మా ప్రభుత్వం వస్తుంది, వస్తే మిమ్మల్ని పరిశ్రమలు పెట్టనీయమని చెప్పేసి వాళ్ళ బెదిరింపులు దిగుతున్నారంటే ఈ తప్పకుండా మేము తీసుకున్నాం. ఇక్కడ ఈ అచ్చాపురంలో కళ్యాణ మండపానికి కొంత అమౌంట్ కావాలన్నారు. అది ఎంత అవుతుందో తెలుసుకొని ఇరవై లక్షల వరకు మనం శాంక్షన్ చేయించేస్తామని చెప్పి తెలియజేస్తూ, అలాగే మేడివాడలో కూడా అక్కడ కళ్యాణ మండపానికి కావాలన్నారు, అక్కడ కూడా ఒక ఇరవై లక్షలు శాంక్షన్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇవే కాకుండా ముఖ్యంగా ఏదైతే ఎక్కువ సమస్య ఈ రోడ్లు ఉన్నాయో ఆ రోడ్ల సమస్య నేను ఎమ్మెల్యే ఇక్కడ ఉన్న నాయకులు తప్పకుండా తీసుకుని వచ్చి వర్షాలు ఆగిన వెంబడే ఈ ఈ సమస్యకు ఇబ్బంది లేకుండా రోడ్లు వేయించే బాధ్యత తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన డైరీ పాలకవర్గ
మనకేమో అని చెప్పేసి కరక గ్రామం, ఆ గ్రామం వెళ్ళాలంటే ఒక బ్రిడ్జ్ ఉన్నది. ఆ బ్రిడ్జి ఎరోడ్ అయిపోయి అయిపోయి వర్షం వచ్చి నీరు వచ్చి తుఫాన్ వచ్చి కొట్టుకుపోతే ఆ గ్రామస్తులు మనకి కరక గ్రామస్తులు ఊర్లో ఉండిపోయారు. ఈ ఆ ఊర్లోకి పైకి రావాలంటే సుమారు యాభై అడుగులు బ్రిడ్జ్ ఏర్పడింది. సెల్ ఫోన్ లేవు, హుదూదు కరెంటు పోయింది. ఎక్కడో ఛార్జింగ్ పెట్టుకొని మా గురుగారికి ఫోన్ చేశాను. గురుగారు ఇక్కడ కరక గ్రామం రాకపోకలు నిలిచిపోయాయి, మరి ఇదే పరిస్థితి అని చెప్పారంటే నన్ను లైన్లో పెట్టి మా శిష్యుడు అడిగాడని చెప్పి ఒక లారీతో తోరలు, ఒక లారీతో జేసీబీ వచ్చి తోరలు పెట్టి జేసీబీ పెట్టి ఇరవై నాలుగు గంటల్లో ఆ గ్రామానికి రాకపోకలు పునరుద్ధరించినటువంటి మహానుభావుడు మా గురుగారు తులసి గారు. వారు ఎక్కడున్నా కూడా నా జీవితాంతం వారి గురించి చెప్పుకోవాలి. రెండు వేల తొమ్మిది పద్నాలుగులో కావాలని చెప్పేసి కోరితే ఆనాడు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మరి రైతు పోరుబాటుకు వస్తుంటే పెద్దలు తులసిరావు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వెంటనే ఒక బ్లాక్ కట్టించి ఆ రోజు ముఖ్యమంత్రి కాదు ప్రతిపక్షంలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారి చేత ఇక్కడ హై స్కూల్ భవనాలు ప్రారంభోత్సవం చేసుకున్నామంటే దానికి కారణం మా గురువు గారు స్వర్గీయ తులసిరావు గారు విశాఖ డైరీ కారణంగానే ఆ నిర్మాణాలు జరిగాయి. అదేవిధంగా ఎప్పుడు
జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు మొన్న వాళ్ళు అనుకున్నారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని విచ్చలవిడిగా ధ్వంసం చేసేసి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ మళ్ళీ ఇంకో పది సంవత్సరాలు కూడా ఎవరు తేరుకోకుండా చేసిన పరిస్థితి మనం చూశాం. ఇప్పుడు.
ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా లోవల్ గారు కానీ, అదేవిధంగా మన సర్పంచ్ మోహన్ రెడ్డి గారు కానీ, సూర్యనారాయణ గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, ఒకరి పేరు కాదు, గ్రామాల్లో ఉన్నటువంటి మన గెంజివారి కుటుంబ సభ్యులు కానీ పెద్దలందరూ కూడా మరి ఒక రోజు ఇక్కడ స్కూల్.